దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త 4వ అధ్యాయం. చాలామంది ప్రజలు యేసుక్రీస్తు చేస్తున్న కార్యాలు, ఆయన మాట్లాడుతున్న బోధలు చాలామందిని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఆ ప్రభావితం అవుతున్న వారిలో అనేక మంది ఆయనకు శిష్యులుగా మార్చబడుతూ ఉన్నారు. యోహాను కంటే యేసు ప్రభుకి ఎక్కువ మంది శిష్యులు అయిపోయారు. చాలామంది బాప్తీసం తీసుకుంటూ ఉన్నారు. పరిసయ్యులకి ఈ విషయం తెలిసింది. ఆయన యూదయా దేశమును విడిచి గలిలయ దేశానికి వెళ్ళిపోయారు. అయితే యేసు ప్రభు బాప్తీసం ఇవ్వలేదు, కానీ ఆయన శిష్యులు బాప్తీసం ఇస్తూ ఉన్నారని లేఖనాల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఆయన ఒక దినాన్న యాకోబు బావి అనబడినటువంటి సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక బావి దగ్గరకు వెళ్ళడం జరిగింది. వారు ప్రయాణంలో సమరయ ప్రాంతం గుండా వెళ్తుండగా యేసు ప్రభు వారు తన శిష్యులందరితో చెప్తున్నారు, మీరు వెళ్ళి ఆహారాన్ని తీసుకుని రండి అని. ఆయన ఒక్కరే ప్రయాణంలో ముందుకు సాగుతూ సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి యాకోబు బావి దగ్గరికి వచ్చారు. అప్పుడు సమయం ఇంచుమించు 12 గంటలు కావస్తుంది, మిట్ట మధ్యాహ్నం. ఆ సమయంలో ఒక సమరయ ప్రాంతానికి చెందిన స్త్రీ నీళ్ల కోసం ఆ స్థలానికి రావడం జరిగింది. యేసు ప్రభు వారు ఆమెతో మాట్లాడుతూ, అమ్మ కొంచెం మంచినీళ్ళు ఇస్తావా అని అడిగారు. ఆమె అంటా ఉంది, ఆయన యూదుడు అని గమనించింది. యూదులు సమరయులతో ఏ రకమైనటువంటి మంచినీళ్ళు కానీ అడగరు. ఈమెమో సమరయ స్త్రీ కదా, యేసు ప్రభు యూదుడు అని గమనించింది. ఎందుకంటే ఆయన వస్త్రధారణ కానీ ఆయన మాట విధానం కానీ ఆమెకు అర్థమైపోయింది ఆయన యూదుడు అని. అందుకనే ఆమె అంటుంది, అయ్యా మీరు నన్ను మంచినీళ్ళు ఎలాగో అడుగుతున్నారు అని.
వాస్తవానికి దాహం వేస్తే ఎవరైతే నీళ్ళిస్తే ఏముంది, దాహం తీర్చబడాలి కదా అంటే ఆ కాలంలో ఉన్నటువంటి పరిస్థితి ఎంత ఘోరమైనది అని అంటే చాలా సంవత్సరాల వరకు మన ప్రాంతాలు కూడా ఇలాగే ఉన్నాయి. కులం తక్కువ జనాలు అని వాళ్ళ దగ్గర మంచిలు తాగకపోవడం, చాలా అవసరమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడం జరిగిన సందర్భాలు మనకి తెలుసు. అలాంటి సందర్భమే ఇది కూడా. యేసు ప్రభు వారు నిన్ను అసలు నీళ్ళు అడుగుతున్న వారు ఎవరో నీకు తెలిస్తే నువ్వు ఖచ్చితంగా నీళ్ళు ఇస్తావు. నేను ఇవ్వను, నువ్వు సమరయుడివి, నువ్వు యూదుడివి, నువ్వు ఫలానా అనే మాటలు మాట్లాడువు అని చెప్పారు ఆయన. అయ్యా, ఈ బావి చాలా లోతుగా ఉంటుంది, చేదుకొనడానికి నా దగ్గర నీకేమీ లేదు అని అంటుంటే ఆయన అంటారు, నువ్వు ఈ నీళ్ళ గురించి మాట్లాడుతున్నావు కానీ నీకు జీవజలం ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నాను అంటారు. ఆమెమో ఆలోచన అంతా కూడా ఈ భౌతికమైన వాటినే ఆలోచనలో పెట్టుకొని మాట్లాడుతుంది. ఆమంటది, అయ్యా, యాకోబు సంబంధించిన మేము, మా కుమారులు కానీ యాకోబు సంబంధించిన సంతానం కానీ ఈ బావి నీళ్లు త్రాగుతూ ఉన్నారు, నువ్వు ఆ యాకోబు కంటే గొప్పవాడువా ఏంటి అని అడుగుతుంది. ఆయన అంటాడు, ఈ నీళ్లు తాగితే మళ్ళీ దాహం వేస్తుంది, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే ఎప్పుడు నీకు దాహం వేయదు అన్నాడు. ఆమె ఏం ఆలోచన చేస్తుందంటే, దాహం తీరిపోతే మళ్ళీ దాహం వేస్తూ ఉంది, మళ్ళీ కొద్దిసేపటి దాహం వేస్తుంది, కాబట్టి ఆ జీవజాలం ఏదో ఇచ్చేస్తే ఇక నీళ్లు మోసుకునే పని ఉండదు కదా, ఈ నీళ్ళ దగ్గరికి వచ్చే పని ఉండదు కదా అని ఆమె భావిస్తుంది. యేసు ప్రభువారు అంటున్నారు, నేను చెప్తున్న నీళ్లు నువ్వు చెప్తున్న నీళ్లు కాదు. ఈ నీళ్లు ఎలాగుంటాయంటే నోటిలో ఊరుతున్నటువంటి నీటి బుగ్గల్లాగా ఉంటాయని చెప్పారు. అయినను ఆమె ఆలోచన అంతా ఎలా ఉందనంటే, ఇదిగో నేను ఎంత దూరం ప్రయాసపడుస్తున్నాను, ఇక నాకు ఆ శ్రమ లేకుండా నువ్వు నాకు సహాయం చేయి. అప్పుడు ప్రభు అంటారు, సరే నువ్వు అంటున్నట్లుగా ఇస్తాను, కానీ నీ భర్తను తీసుకొనిరా అని అడిగితే ఆమె అంటున్న మాట, అయ్యా నాకు భర్త లేడు. ఇక యేసు ప్రభు వారు ఆమెతో మాట్లాడడం కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఆయన ఏమంటారంటే, నిజంగా అబద్ధం చెప్పలేదు నువ్వు, నీకు భర్త లేరు. ఇంతకు ముందు 5 భర్తలు ఉండేవారు, ఇప్పుడు ఉన్నవాడేమో ఆరో వాడు, నువ్వు ఎవరిని తీసుకురాగలుగుతావు? సరే సరే నీ బతుకు ఇది అని ఆయన మాట్లాడడం ప్రారంభించగానే ఆమెకు అర్థమైంది ఏంటంటే, ఈయన సామాన్యమైన యూదుడు కాదు, ప్రవక్త అని గమనించింది.
ఆయన మాట్లాడుతూ ఉంటే ఆమె మనోనేత్రాలు తెరవబడుతున్నాయి. ఆమె హృదయాంతరంగంలో కార్యం జరుగుతూ ఉంది. చాలాసార్లు చాలామంది వాక్యం వింటారు, కానీ ఆ వాక్యంలో ఉన్న దైవ ప్రత్యక్షత అర్థం చేసుకోరు. క్యాజువల్గా మాత్రమే ఆలోచన చేస్తారు, కానీ వాక్యంలో ఉన్న అంతరార్థాన్ని మనం గమనించాలి. ప్రభు ఏం మాట్లాడుతున్నాడు ఆమెతో? చాలా జనరల్గానే మాట్లాడుతున్నాడు. ఆమె జీవిత విధానము ఎవ్వరికి తెలియదు, కానీ ఆమె బ్రతుకు ఎలాగుంటుందో ఎవ్వరికి తెలియదు, కానీ యేసు ప్రభు వారికి తెలుసు అన్నట్లుగా ఆయన మాట్లాడడం ప్రారంభించినప్పుడు ఆమెకు అర్థమైంది, ఇలాగ తెలియబడాలి అంటే ఒక ప్రవక్తకు మాత్రమే తెలుస్తుంది, ఈయన ఖచ్చితంగా ప్రవక్త అని. ఈ సమరయులు ప్రభుని ఆరాధన చేస్తారు, దైవజనులు ఎవరో తెలుసు, సరైన వాక్యానుభవం కలిగిన వారు ఎవరో తెలుసు, భక్తి విధానాలు తెలుసు. కానీ వారు ఈ శరీర సంబంధమైన వాటిని విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నారు. ప్రభు ఇంకా మాట్లాడుతూ ఉంటుండగా ఆమంటది, మా పితరులు ఈ పర్వతాల మీద ఆయన ఆరాధన చేశారు, యెరూషలేములో మాకు ఆరాధన స్థలం ఉంది, మందిరం ఉంది అని చెప్తుంది. అంటే ఈమెకి యెరూషలేముకి వెళ్ళడం, మందిరంలో ఆరాధన చేయడం, ఈ విషయాలన్నీ తెలుసు, వాక్యం తెలుసు. ఆయన మాట్లాడుతూ, అమ్మ, ఒక కాలం వస్తూ ఉంది, ఈ పర్వతాల మీద కానీ యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, ఇది నమ్మను అన్నారు. నిజమే, నేటి దినాల్లో యెరూషలేములో ప్రభుని గురించిన ఆరాధన ఉందా? అక్కడ ప్రభుని గురించిన ఆరాధన లేదు. యూదులందరూ కూడా ప్రభుని తృణీకరించారు. వాళ్ళు రక్షణ కార్యాన్ని దూరం చేసుకున్నారు. నేటి దినాల్లో దైవ వాక్యం కానీ, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రభావం కానీ, యేసుక్రీస్తు గురించినటువంటి అవగాహన కానీ వారు లేనట్టు అని మారిపోయారు. కారణం ఏంటి అంటే యేసు ప్రభు వారిని తృణీకరించిన కారణమే. ఈ రోజుకి పాత నిబంధన ధ్యానం, ధర్మశాస్త్ర అనుభవాలు, వాక్య పఠనం అనగా ధర్మశాస్త్రాన్ని, పాత నిబంధనను వారు గ్రహిస్తున్నారు. కానీ కొత్త నిబంధనగా మార్చబడిన యేసు క్రీస్తు వారిని వారు గమనించలేకపోయారు. మేము ఆరాధించేది పర్వతాల మీదని చెప్తుంది ఆవిడ. అంటే ఈమె కూడా ప్రభుని ఆరాధించే వ్యక్తే, మందిరానికి వెళ్ళే వ్యక్తే, కానీ ఆమె బుద్ధి మారలేదు. ఐదుగురితో సంసారం చేసిందంట, ఇప్పుడున్నవాడు ఆరోవాడట. ఎంత దేవుని వాక్యం తెలుసుంటే ఎవడికి కావాలి?
ఎంత మందిరానికి వెళ్తే ఏం కావాలి? ఎన్ని కానుకలు ఇస్తే ఏం కావాలి? నీ పనికిమాలిన బుద్ధి మారలేదే, అక్రమ సంబంధం విడిచిపెట్టలేదే, లోక సంబంధమైన చెడుతనాన్ని మానేయలేదే, శరీర ఇచ్చల కొరకు ఇంకా ఆశ నీలో చావలేదే, యేసుక్రీస్తు వారు నీ కొరకు చేసిన త్యాగం నీ జీవితంలో ఇంకా గుర్తుకు రానట్టుగానే బ్రతుకుతున్నావే. యేసు ప్రభు దేవుడని నమ్మిన నీవు పాపపు క్రియలను ఇంకా నువ్వు విడిచిపెట్టలేకపోతున్నావేమి? నువ్వు కూడా ఈ సమరయ స్త్రీకి సంబంధించిన వ్యక్తివే. ఆమె ఒప్పుకుంది ప్రభు దగ్గర, ఆమె ఒప్పుకుంది, నేను ఇలాంటి దానినేనయ్యా నువ్వు మాట్లాడుతున్నావు అని. అనేక పర్యాయాలు ప్రభు నీతో మాట్లాడుతుంటే ఎన్నిసార్లు పశ్చాత్తాపడ్డావు, ఎన్నిసార్లు చండాలాన్ని వదిలేసావు, ఎన్నిసార్లు పాపపు క్రియలకు దూరంగా ఉన్నావు. వినటు మట్టుకు వింటూ గ్రహించలేని అజ్ఞానిగా బ్రతుకుతున్నావు అంతే. దైవ లేఖనాలను గ్రహించలేని మనోనేత్రాలకు గుడ్డుతనం కలిగిన బ్రతుకు బ్రతుకుతున్నావు నువ్వు. కొన్నిసార్లు ఆయన వాక్యం వెలువడుతుంది, కానీ వెలుగును అంగీకరించలేని వ్యక్తిగా మారిపోయావు. అందుకనే ఇంకా లోకాన్ని విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నావు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న దైవ జనాంగమా, నీలో ఇంకా నువ్వు పాపపు బీజం ఉండిపోతే నువ్వు దుర్బీజివి, పనికిరాని విత్తనానివి. దేవుని వాక్యమైన విత్తనాలు నీలో మొలకెత్తకుండా ఆపేసుకుంటున్నావు. ఆయన ఆశపడుతున్నాడు నీలో ఒక శ్రేష్టమైన ఫలాన్ని చూడాలని. మరి శ్రేష్టమైన ఫలాన్ని చూడాలంటే ఏం చేయాలి? నువ్వు వాక్యానికి లోబడి నీలో ఉన్న పాపపు క్రియలను విడిచిపెట్టాలి. ఆయన చెప్తున్నారు, ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి, హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధించాలని. కానీ ఈ రోజున పెదవులతో ప్రభుని ఆరాధన చేస్తున్నారు, హృదయాలు దేవునికి దూరంగా ఉంటున్నాయి. మందిరాలకైతే వస్తున్నారు, దేవుని ప్రేమను గుర్చినైతే వింటున్నారు, కానీ హృదయాలు మాత్రం దేవునికి చోటు ఇవ్వలేని బ్రతుకులే బ్రతుకుతున్నారు. ఆమెకు అర్థమైపోతుంది ఆయన మాట్లాడుతుంటుండగా, క్రీస్తు అనబడినటువంటి మెస్సయ్య వచ్చునని నాకు తెలుసు, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేస్తాడని మాకు తెలుసు అని ఆమె చెప్తుంది. అంటే ఆమె రాబోతున్నవాడు, మేము ఎదురు చూస్తున్నవాడు ఈయనే యేసుక్రీస్తు అని గుర్తించేసింది.
ఆయన అంటున్నాడు, అమ్మా నేనే, నువ్వెవరి గురించి అయితే మాట్లాడుతున్నావో ఆ మెస్సయ్యను నేనే అని చెప్పింది. ఆమె హృదయంలో ఎంత గొప్ప సమాధానం కలిగింది అని అంటే, ఆమె శరీర సంబంధమైన ఆలోచనతో మాటలతో మొదలుపెట్టి ఆత్మ సంబంధమైన విధానంలోనికి వెళ్ళిపోయి మనోనేత్రములు తెరవబడి ప్రభుని గుర్తించగలిగినటువంటి విధానంలోనికి వెళ్ళిపోయింది. మరి నువ్వెలా ఉన్నావు? ఆత్మానుసారంగా మాట్లాడడం ప్రారంభించి శరీర సంబంధమైన క్రియల్లో మునిగిపోతున్నప్పుడు ప్రారంభం మాత్రం ఆత్మీయంగా ఉంది, కానీ ముగింపు శరీరానికి మార్చబడిపోయింది. ఈమె శరీర సంబంధమైన మాటలు మాట్లాడుతుంది, చివరికి వచ్చి ఆత్మ సంబంధమైన వాటితో ఆమె హృదయాన్ని దేవునికి చోటిచ్చి నింపేసుకుంది. అంతే, బ్రతుకు మారిపోయింది. ఇంకా ఆయన శిష్యులు వచ్చారు, ఆమెతో మాట్లాడడం చూశారు, ఆశ్చర్యపడుతున్నారు. ఆమె మాట్లాడుతూ మాట్లాడుతూ తన దగ్గర ఉన్నటువంటి కుండను విడిచిపెట్టేసింది, ఊర్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళందరికీ సాక్ష్యం చెప్తుంది, అయ్యలారా అమలారా, నా గురించి మీకు ఎవరికి తెలీదు, నేను ఎంత ఘోరంగా బ్రతికానో. మీకు ఒక మాట చెప్తున్నాను, ఒక సత్యాన్ని చెప్తున్నాను. మనం ఎదురు చూస్తున్నాము కదా, మన దరిద్రం నుంచి, మన శాపము నుంచి, మన అపవిత్రత నుంచి మనల్ని విడిపించే నాథుడు, రక్షకుడు మెస్సయ్య వస్తాడు అని. ఆయన వచ్చేశాడు, నేను కనుగొన్నాను, రండి అని చెప్పినప్పుడు ఆమె జీవితం 10 మందికి అప్పటి వరకు తెలీదు. రహస్యమైనటువంటి కార్యాలు చేసింది. కానీ ఆ రోజున అందరి ముందు ఒప్పుకుంది, నేను ఇలాంటి వ్యక్తిని అని. వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఈమెటి ఇలా మాట్లాడుతుంది అని. ఆమె మాటలు విన్న తర్వాత ఆమె హృదయం మార్చబడిన విధానాన్ని గమనించిన వారందరూ కూడా ఊరు ఊరంతా కదిలొచ్చేసింది ఆమె మాటలకు యేసు ప్రభు వారిని చూడాలని. యేసు ప్రభునందు చాలా మందికి విశ్వాసం కలిగింది ఆమె చెప్తున్న మాటలను బట్టి. ఈరోజు రక్షించబడ్డావు, పాపాన్ని విడిచిపెట్టావు, లోకం అపవిత్రత చెడుతనం అనే దానికి దూరంగా ఉన్నావు, కానీ ఆయన కొరకు ఒక మాట అయినా సాక్ష్యం చెప్తున్నావా? నిన్ను మార్చిన దేవుని గురించి ఎవరికి చెప్పావు? ఎంతమందిని ప్రభు దగ్గర నడిపించావు? ఆమె ఊరికి సాక్ష్యం చెప్పి ఊరు వారిని అందరినీ కదిలించింది, ఊరు వారందరినీ తీసుకొచ్చింది. దాదాపుగానట అందులో సగం మంది ఆమె చెప్పిన మాటలను బట్టి యేసు ప్రభు వారిని నమ్మారు. సాక్ష్యం చెప్తే అనేక మంది మారతారు. అసలు నీ నోరు పెగలదే, అసలు ఆయన కొరకు ఒక మాట ప్రకటించడానికి ఇష్టపడవేమి?
ఈ రోజున ఆయన ఇలా ఆశపడుతున్నాడు, నీ ద్వారా అనేక మంది మార్చబడాలి అని. నువ్వు ఆయనకు అవకాశం ఇస్తే, ఆయన గురించిన సాక్ష్యం నువ్వు చెప్పగలిగితే అనేక మంది మారుతారు. నువ్వు మౌనంగా ఉండడం వలన అనేక ఆత్మలు నరకానికి వెళ్ళిపోతున్నాయి. నీ ఒక్క మౌనమే అనేక మంది కుటుంబాలను ఈరోజు కూడా అజ్ఞానంలో, అసమాధానంలో ఉంచడానికి కారణం అయిపోయింది. నువ్వు మాట్లాడాలి ప్రభు కొరకు. ఊరు, గ్రామం, పట్టణం, దేశాలు మార్చబడాలి. నీ కొరకు ఎదురు చూస్తున్నాయి నువ్వు మాట్లాడుతావని. ఆమె మాట్లాడి ఊరు వారిని కదిలించి ప్రభు దగ్గర తీసుకొస్తే ప్రభువారిని వాళ్ళందరూ అంటున్నారు, అయ్యా అయ్యా అయ్యా, నీ గురించి ఏమి చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మేము నమ్మాం, దయచేసి మా ఊరు రండి, మా ఇంటి దగ్గర ఉండండి, మా ఊర్లో ఉండండి అని చెప్పి బతిమలాడట. వారు తీసుకెళ్లారట. ప్రభు వారు 2 దినాలు ఆ సమరయ ప్రాంతంలో ఉన్నారు. వారికి అనేక విషయాలు బోధించినప్పుడు ఆ సమరయ ప్రాంతంలో ఉన్న పట్టణంలో ఉన్న మిగతా సగం మంది ఈ సాక్ష్యాన్ని చెప్తున్నారు, అయ్యా ఆమె మాటలను బట్టి మేము నమ్మాము, కానీ ఇదిగో నువ్వు చెప్తున్న మాటలను బట్టి మిగిలిన వారు అందరూ కూడా నమ్మాము. నువ్వే మా మెస్సయ్యవు, నువ్వే మేము ఎదురు చూస్తున్న రక్షకుడు అని ఆమె ఒక్క మనిషి సాక్ష్యం చెప్తే ఊరు రక్షించబడితే, ఆ సమరయ ప్రాంతం అంతా రక్షించబడితే, నువ్వు సాక్ష్యం చెప్తే ఎంతమంది రక్షించబడతారు? నువ్వు సాక్ష్యం చెప్తే ఎంతమంది ప్రభు దగ్గరికి రాగలుగుతారు? మరి నీ మౌనం అనేక ఆత్మలు నరకానికి తీసుకుపోవట్లేదు. ఆయన గురించి చెప్పడానికి సిగ్గుపడుతున్నావా? నీ బ్రతుకును మార్చిన దేవుని కొరకు మాట్లాడడానికి సిగ్గుపడుతున్నావా? ఆయన కొరకు మాట్లాడడానికి మనకు సిగ్గెందుకు? మన పాపపు స్థితిని బయలుపరిచి మన పరిశుద్ధతలోనికి నడిపిస్తే ఆయన కొరకు మాట్లాడడానికి మన సిగ్గెందుకు? పాపపు క్రియల గురించి మాట్లాడినప్పుడు సిగ్గుపడవే? ఈ లోక సంబంధమైన చాండాలపు విషయాలు మాట్లాడుతున్నప్పుడు అస్సలు సిగ్గుపడవే? అలాంటి చాండాలపు కార్యాలు చేస్తున్నప్పుడు కనీసం సిగ్గు అనిపించదే? ప్రభు కోసం మాట్లాడడానికి ఆయన పేరు ఎత్తడానికి సిగ్గా? ఎంత ధైర్యంగా బారుకెళ్తారు, ఎంత ధైర్యంగా ఇతరుల కొంపలకు వెళ్తూ ఉంటారు. అప్పుడు రాని సిగ్గు ప్రభు కోసం మాట్లాడితే వచ్చేస్తుంది నీకు. నువ్వు చేసే చాండాలం కంటే నువ్వు మాట్లాడవలసిన నీతి గొప్పది కాదా? నీ హృదయాన్ని ప్రభుకి నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తే అనేక మంది మారిపోతారు. ప్రభు నిన్ను అలాగున ఆశించి ఎదురు చూస్తున్నాడు.
ఈమె చెప్పిన సాక్ష్యాన్ని మేము విన్నామయ్యా, కానీ మీ మాటలను బట్టి మిగతా వారు అందరము నీ అందు విశ్వాసం ఉంచుతున్నామని సమరయ ప్రాంతం అంతా కూడా యేసు ప్రభువుని అంగీకరించింది. 2 దినాలైన తర్వాత ఆయన ముందుకు గలిలయకు బయలుదేరాడు. గలిలయ వారు ప్రభు రాకను అంగీకరించగలిగేటట్లుగా అక్కడ కొన్ని కార్యాలు జరిగించాలని ఆయన ముందుకు సాగగా, గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి కానా అనే గ్రామంలో అంతకు ముందు నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడ్డాయి. అది స్వప్రజల మధ్యలోనే. అయితే ఆ ప్రాంతంలో ఒక ప్రధాని కుమారుడికి రోగం వచ్చింది. వాడు చావసిద్ధమై ఉన్నాడని ఆ ప్రధాని యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా కుమారుడికి బాగోలేదు, దయచేసి నువ్వు వచ్చి నా కుమారుడు బాగు చేయ్యా అని అడుగుతున్నాడు. ప్రభు అంటారు, నీ కుమారుడు బాగుపడ్డాడు, బ్రతికాడు, వెళ్ళు, నేను రావసరం లేదులే అని చెప్పాడు. ఆయన మాట్లాడిన తర్వాత విశ్వాసంతో అతను వెళ్ళిపోతుంటుండగా కొంతమంది దారిలో తారసపడ్డారు. ఆ యజమాని ప్రధాని యొక్క ఇంటి దగ్గర పని చేసేవారు. వారు అంటారు, అయ్యా నీ గురించే వస్తున్నాం, కుమారుడు బతికాడయ్యా, నీరసం పోయిందయ్యా, ఈరోజు బాగున్నాడయ్యా, ఆ మాట మీకు చెప్దామని వచ్చామయ్యా అంటే, ఎప్పుడు జరిగింది ఈ సంగతి? నిన్న 1 గంటకి జరిగింది. అవునా? అదే సమయంలో యేసుప్రభు వారు చెప్తున్నారు, నువ్వు వెళ్ళు, నీ కొడుకు బాగుపడతాడని. ఓహో, యేసుప్రభు చెప్పిన వెంటనే ఇక్కడ స్వస్థత జరిగిందా, అద్భుతం జరిగిందా అని యేసు ప్రభుని అతను స్తుతించాడు. యేసు ప్రభు మాట్లాడిన ప్రతి మాట నెరవేర్చబడుతుంది. ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది. అలాంటి దైవ కృప దేవుడు సేవకులకు కూడా ఇచ్చాడు ఇప్పుడు. అందుకనే వాక్యంలో సెలవిస్తుంది, ఆయన తన సేవకుల నోటి నుంచి వచ్చే మాటను రూఢిపరచువాడని. విశ్వాసం ఉంచగలిగితే ఇదిగో నీకు మేలు జరుగుతుందంటే మేలు, నీకు క్షేమం అవుతుందంటే క్షేమము, శుభం కలుగుతుందంటే శుభము, నీ జీవితంలో దేవుడు బలమైన కార్యాన్ని జరిగిస్తుంటే జరిగించబడుతుంది.
మరి దైవజనుడు నోట్లోంచి వచ్చిన ఆ మాటను అంగీకరించుటకు సిద్ధమైతే దేవుడు నేటికి అట్టి కార్యాలు జరిగిస్తూనే ఉన్నాడు. ప్రభు చెప్పారు, నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే గొప్ప కార్యాలు చూస్తాడు, చేస్తాడని. మరి అట్టి విశ్వాసంలోనికి, ఆధ్యాత్మికమైన పరిపక్వతలోనికి ఎదగొద్దు. నీ ఆత్మీయ జీవితాన్ని మరింతగా బలపరచుకోవద్దు. ప్రభు కోరుకుంటున్నాడు ప్రతి పాపి రక్షించబడాలని, ప్రతి ఒక్కరూ సత్యాన్ని తెలుసుకుని ప్రభు మార్గంలో సాగాలని. కనుక అట్టి విధానములో నువ్వు ఉండగలిగితే నువ్వే ఆ సమరయ ప్రాంతంలో ప్రభుని అంగీకరించిన స్త్రీ అనేక మందికి సాక్షిగా ఉండినట్లుగా నువ్వు కూడా ఆయన కొరకు గొప్ప సాక్షిగా ఉంటావు. అట్టి మనసును, అట్టి ఆలోచన విధానమును ప్రభు నీకు అనుగ్రహించి ఆయన కొరకు ఒక శ్రేష్టమైన వ్యక్తిగా, ఒక బలమైన సాక్షిగా నిన్ను నిలబెట్టి ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ఆయన పరిచర్యలో వాడుకొనుగాక. ఆమేన్.